Completed their prescribed medicines without gap. T B patient అందరి దగ్గర ఉన్నారు. ఇది తప్పిపోయి ఇది కొట్టి ఫిగర్ రాదు. స్కిల్ డెవలప్మెంట్ సెలెక్షన్ చేసుకుంటారు వాళ్ళు. Similarly, all the line departments and Gram Panchayat have made contribution. Amount మనం ఎంత తయారు చేసుకున్నామో మీకు తెలుసు. సో అది ఈ గ్యాస్ కదా ఫిల్అప్ చేయాలి. ఇట్లా చేస్తాం కదా, ఏమేమి మెయింటైన్ చేయాల్సి ఉన్నాయో ఆ రిజిస్టర్ను మెయింటైన్ చేసినాం. సో అందులో ఉన్న మనం ఎంతమంది. ఈరోజు కమిషనర్ పంచాయత్ రాజ్ హైదరాబాద్ గారి ఆదేశాల ప్రకారం రెంజల్ కార్యాలయంలో ఆ యొక్క అన్ని గ్రామాల పంచాయతీ కార్యదర్శులతో ఈ యొక్క పంచాయతీ అవార్డుల యొక్క ఆ, వాటిపై ఈరోజు మీటింగ్ తీసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా చైల్డ్ ఫ్రెండ్లీ పంచాయతీ కానివ్వండి, క్లీన్ అండ్ గ్రీన్ పంచాయతీ కానివ్వండి, ఉమెన్ అండ్ ఫ్రెండ్లీ పంచాయతీ, ఇలా తొమ్మిది రకాల స్కీమ్ల, తొమ్మిది రకాల థీమ్లపై ఈ యొక్క మన యొక్క అవార్డులపై మన మండలం యొక్క ఇన్ఫర్మేషన్ అడగడం జరిగింది. కాబట్టి ఈరోజు అందరి కార్యదర్శితో మీటింగ్ ఏర్పాటు చేసి వెంటనే రేపటి వరకు ఇది పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని కమిషనర్ గారికి అప్లోడ్ చేయబడుతుంది. సో ఇందుకొరకై ఈరోజు పంచాయతీ కార్యదర్శులందరితో మండల కార్యాలయంలో మీటింగ్ తీసుకోవడం జరిగింది.